Hi friends, welcome to Health Hub. ఇది కలబంద మొక్క. ఇది ఒకటే మొక్క కానీ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది చర్మ సంరక్షణకు ఉపయోగపడుతుంది. ఈ జెల్ అనేది మన యొక్క ముఖంపై రాసుకుంటే చర్మాన్ని పొడిబారకుండా మాయిశ్చరైజ్గా ఉంచుతుంది. తర్వాత కాలిన గాయాలకు ఈ యొక్క జెల్ని అప్లై చేస్తే కూలింగ్గా ఉంటుంది. తర్వాత ఇది చర్మంపై ముడతలు రాకుండా పనిచేస్తుంది, దీనిలో యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల. తర్వాత ఈ యొక్క జెల్లు రక్త ప్రసరణకు మెరుగుపడడం వల్ల జుట్టు అనేది ఎదుగుదలకు సహాయపడుతుంది. తర్వాత ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉండడం వల్ల చుండ్రు అనేది తగ్గిస్తుంది. ఇది జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. తర్వాత ఈ జెల్ అనేది మనం రసరూపంగా తాగితే గ్యాస్ట్రిక్ని తగ్గిస్తుంది. తర్వాత ఈ యొక్క రసాన్ని మనం రోజు ఒక గ్లాస్ తాగితే, కొంచెం కొంచెం తాగితే ఈ యొక్క జెల్ అనేది మన యొక్క బాడీలో ఉన్న వ్యర్థాలను తొలగించి బాడీని క్లీన్గా ఉంచుతుంది. మరిన్ని healthtips కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.